గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ ఉర్దూ బాయ్స్ హై స్కూల్లో దివ్యాంగులకు మరియు వయోవృద్ధులకి సహాయ పరికరాల ఉచిత పంపిణీ కొరకు గుర్తింపు శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలతో పాటు దివ్యాంగులు corporation chairman Goniguntla Koteswararao, deputy mayor Sheikh Sajila, doctor Sanakela Rajkumari మరియు ప్రభుత్వ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలకు ముందు దివ్యాంగులకి మొదటి నెలలోనే 6,000 రూపాయల పెన్షన్ ఇచ్చి హామీని నెరవేర్చిన మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కొనియాడారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా బ్యాక్లాగ్ పోస్టులు, అవసరమైన సంక్షేమ కార్యక్రమాలు దివ్యాంగులకి కల్పించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పారు. దివ్యాంగులకు కావలసిన సదరన్ సర్టిఫికేట్లు, పరికరాలు అందించడానికి మా కార్యాలయంలోని సిబ్బంది అందుబాటులో ఉన్నారని చెప్పారు. దివ్యాంగులకు మానసిక ధైర్యాన్ని కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ముందుంటుందని అన్నారు. దివ్యాంగుల అభివృద్ధికి సంక్షేమానికి అందించడానికి వారికి చేదోడు వాదోడుగా ఉంటామని భరోసా ఇచ్చారు.
అలిమ్కో మరియు ఏడిఐపి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు అవసరమైనటువంటి పరికరాలను అందించేటువంటి కార్యక్రమం గతంలో లాగా కాకుండా అవసరమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి అవసరాలను గుర్తించి వారికి కావాల్సినటువంటి రీతిలో ఏదైతే పరికరాలు ఉన్నాయో వాటిని తయారు చేసి తిరిగి 2 నెలల తర్వాత వాళ్ళకు ఉపయోగపడేటువంటి పరికరాలను అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని జరిగింది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున దీని మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని డివిజన్ స్థాయిలో ఎవరైతే దివ్యాంగ సోదర సోదరిమణులు ఉన్నారో వారికి కావాల్సినటువంటి పరికరాలను ఈరోజు పెద్ద ఎత్తున క్యాంప్ పెట్టడమే కాకుండా వారికి కావాల్సినటువంటి పరికరాల మెజర్మెంట్స్ తీసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు డిజేబుల్ కార్పొరేషన్ ద్వారా ఏడీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి దివ్యాంగ సోదరులందరికీ కూడా ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం, ఎన్నికల చెప్పినటువంటి మాటకు ఎక్కడా కూడా తీసుకోకుండా మొదటి నెలలోనే 6,000 చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా బ్యాక్లాగ్ పోస్టుల దగ్గర నుండి వారికి అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో ఇచ్చేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు దివ్యాంగ సోదర సోదరులకు కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. దీనికి మీరందరూ కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దివ్యాంగ సోదర సోదరుమణులు కూడా మీకు అవసరమైనటువంటి పరికరాలతో పాటు సదరన్ సర్టిఫికెట్లకు ఎటువంటి ఇబ్బంది అయితే తప్పకుండా నా కార్యాలయంలో సిబ్బంది రెడీగా ఉన్నారు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు కావాల్సినటువంటి సదరన్ సర్టిఫికేట్ అరేంజ్మెంట్స్ కానీ, మీకు కావాల్సినటువంటి పరికరాలు అందించేటువంటి దాంట్లో మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి డిజేబుల్డ్ కార్పొరేషన్ సంబంధించినటువంటి అధికారులకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, ఎందుకంటే గతంలో మనందరం కూడా చూసాం, 2014-19లో దివ్యాంగ సోదరులు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా అవగాహన చేసుకొని ఆయనకు ఉన్నటువంటి ఇబ్బంది పేరు ఏ ఒక్కరికి రాకూడదనే ఆలోచనతో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి దివ్యాంగులకు స్కూటర్లు ఇప్పించినటువంటి ఘనత కోటేశ్వరరావు గారిది. అలాగే మరొక సోదరుడు సునీల్ గారు, వీరందరూ కూడా పార్టీ కోసం కృషి చేయడమే కాకుండా తనతో పాటు ఉన్నటువంటి దివ్యాంగ సోదరులకు మానసిక ధైర్యాన్ని కలిగించేటువంటి అంశంలో వీళ్ళిద్దరు చేస్తున్నటువంటి కృషికి వీళ్ళకు కూడా అభినందిస్తూ.
నిరుద్యోగుల కోసం ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో వాటిని కూడా ఐడెంటిఫై చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని కూడా మీకు జీవో ఇప్పిస్తామని, జీవోని రెన్యువల్ చేపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వృద్ధుల గురించి మన కైలాసనాథ్ గారు చెప్పారు. వారికి ఏ అవసరం ఉన్నా కూడా వారి యొక్క ఆ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కైలాసనాథ్ గారు మీకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా ఆహ్వానించిన మా నజీర్ అహ్మద్ గారికి, ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీరు విజయవంతంగా పనిచేయండి. తప్పనగా మీరు శాసనసభ్యులే కాదు, మంత్రివర్గంలో కూడా చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ.